విశాఖలో హై టెన్షన్ నెలకొంది. బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ను పోలీసులు అడ్డుకున్నారు. రాజయ్యపేటకు వెళ్లేందుకు అనుమతి నిరాకరించారు. కోర్టు అనుమతి ఉన్నా ఎందుకు అడ్డుకుంటున్నారని రామచంద్ర యాదవ్ ప్రశ్నించారు. పోలీసులతో రామచంద్ర యాదవ్ వాగ్వాదానికి దిగారు. దీంతో హోటల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మరోవైపు రాజయ్యపేటలో నిరసనలు కొనసాగుతున్నాయి.
వీళ్ళకి కూడా నాలుగేసి ఫోటోలు తీయండి బాబు, ఇక్కడికి వచ్చేస్తాం ఫోటోలు.
కోఆపరేట్ చేయండి సార్, kindly cooperate sir, kindly cooperate sir.
అన్న, నేను legal గానే వెళ్తున్నాను, ఎక్కడ ఇల్లీగల్ activities చేయలేదు.
మా కోర్టు డైరెక్షన్ ఉంటే
లేదంటే
సార్ లీగల్ గా
మేమే
నేను
మీరు చెప్తే వెళ్ళాం,
తీసుకెళ్తాం,
లా అండ్ ఆర్డర్
తెచ్చాము.
మేమే తీసుకెళ్తాం.
ప్రాబ్లమ్ బ్రేక్ చేయడం కోసం
లేదు సార్, మీరు
అవును సార్, ఇప్పుడు మీరు కోర్టు
ఇంకోటో కాదు.
చేస్తున్నారు కాదు, బట్ ఏంటంటే మా యాంటిసిపేషన్ మాకు ఉంటుంది సార్.
పర్మిషన్ ఇస్తాను, మీరు తీసుకెళ్ళకపోతే ఇంకెలాగా?
లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్ చేసే విషయంలో పోలీస్కి యాంటిసిపేషన్ ఉంటుంది సార్. దాని ప్రకారంగా యాక్ట్ చేసినటువంటి duty bound, we are duty bound sir, we are duty bound sir, we are duty bound sir.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ప్రొటెక్ట్ చేయండి అన్న, ప్రొటెక్ట్ చేయండి అన్న. ఇప్పుడు protect చేయడానికే కదా మీరున్నది.
Kindly direction సార్కి అదే సార్, అదే సార్,
నా దీనికి సంబంధించి గతంలో హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ని మీరు ఒబే చేయలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు
అదే సార్, ఎస్పీ సార్కి డైరెక్షన్ తీసుకోమన్నారు. సార్ ఏమో మిమ్మల్ని వస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి దయచేసి రావద్దన్నట్టుగా చెప్పారు సార్.
అంటే ఎస్పీ గారికి డిసిజన్
డెసిషన్ తీసుకోమన్నారు కోర్టు.
లాండ్ ఆర్డర్
తీసుకోమన్నారు.
డెసిషన్ తీసుకోమని లేదన్నా,
సారీ సార్,
కాపాడమనే కదా సార్ చెప్తుంది.
గతంలో లాస్ట్ సెప్టెంబర్ 3 హైకోర్టు రిట్ పిటిషన్ లో ఏదైతే డైరెక్షన్ ఇచ్చారో, ఎలాంటి ప్రొవిజన్స్ అయితే ఫాలో అయ్యారో దాన్ని ఫాలో అవ్వమని చెప్పారన్న.
అదే అదే sir, court order very clear sir.
so
SP సార్కి డైరెక్షన్ తీసుకోమని డైరెక్షన్ మీకు ఏమన్నట్టు చెప్పారు sir. Sir law and order ఆస్పెక్ట్లో సార్ ఏంటంటే మీకు అక్కడికి వస్తే లా అండ్ ఆర్డర్ వస్తుంది అంటే డెసిషన్ అనేది తీసుకున్నారు సార్.
direction ఇవ్వమన్నారు కానీ రిజెక్ట్ చేయమని చెప్పలేదన్నా. కోర్టు ఫాలో అవుతున్నానన్నా.
అక్కడికి వస్తే ప్రాబ్లం వస్తుంది కాబట్టి మిమ్మల్ని రావద్దని చెప్పేసి నోటీస్ అనేది సర్వ్ చేయమన్నారు sir.
ఎట్లా ప్రాబ్లం వస్తుంది చెప్పండి అన్న, ఎట్లా ప్రాబ్లం వస్తుంది?
Has taken that decision sir.
కాదన్నా, ఎట్లా ప్రాబ్లం వస్తుంది?
అదే సార్, సార్ తీసుకున్న డెసిషన్ మేము కన్వే చేయగలుగుతాం సార్.
నేనేమన్నా వెపన్స్ పట్టుకొని పోతున్నానా, లేదంటే యుద్ధానికి పోతున్నానన్నా?
అంటే సార్ తీసుకున్న డెసిషన్ మీకు ఏమి అది పోలీస్ యాంటిసిపేట్
కాదు కదా. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం me issue అన్నా, మీ
ఓన్లీ రామచంద్ర యాదవ్ గారికి
చేస్తారు బాధ్యత
బాధ్యత అన్నా,
మాత్రం ఈ కండిషన్స్ సార్?
సార్. ఆ బాధ్యత ప్రకారంగా ఏంటంటే ముందే మేము చెప్తాం సార్ మీకు.
మీ ఇబ్బంది అన్నా.
కాదు సార్, ఓన్లీ
అదే రెస్ట్రిక్షన్,
ఇది కరెక్ట్ కాదన్నా, ఇది
రామచంద్ర యాదవ్ గారికి ఎందుకు మీరు ఈ విధంగా
అదే నోటీస్
కరెక్ట్ కాదు.
చేస్తున్నారు?
ఇచ్చేది ఉంది సార్.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చూపించి నన్ను అడ్డుకోవడము కరెక్ట్ కాదు అన్న, కరెక్ట్ కాదన్న.
జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఆపచ్చు కదా, ఆయన ఇంటి దగ్గర వెళ్ళి ఆపచ్చు కదా మీరు.
ఇప్పుడు అదే డివిజన్ లో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న విజిట్ చేశారు
ప్రాబ్లం యాంటిసిపేట్ చేసినప్పుడు
ఆయన ఇంటి దగ్గరికి ఎందుకు ఆపలేదు మీరు?
కదన్నా, మరి ఆయనకి రాలేదా law and order problem?
ఒక Problem
Law and order problem ఇప్పుడు ఒక 1000 మంది రైతులు, 1000 మంది మత్స్యకారులు ఉన్న చోట law and order problem protect చేయనట్లయితే, మరి ముఖ్యమంత్రి గారు 1,00,000 మందితో మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదన్నా?
కాదు sir, law and order problem మీరు కంట్రోల్ చేయలేకపోతే ఎందుకు మీరు?
ఇక్కడ 30 పోలీస్ యాక్ట్ ఉందన్న.
సారీ సార్, కోఆపరేట్ చేయండి. మేము లీగల్గా మాకున్న
కాదు సార్, ఏ యాక్ట్
ఏ ఎంత అన్యాయమన్నా, ఎంత అన్యాయమన్నా.
లీగల్గా మాకున్న దాన్ని బట్టి
కొన్ని రోజులుగా ఇక్కడ బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటు చేస్తామని, ఇక్కడ ఉన్నటువంటి మత్స్య సంపద నాశనం చేస్తారని, ఇక్కడ ఉన్నటువంటి జీవన ఉపాధిని మొత్తం దెబ్బతీస్తారని చెప్పిన నేపథ్యంలో ఇక్కడ బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేస్తే దానికి వ్యతిరేకంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. గత 10వ తేదీన ఇక్కడికి BCY party అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ గారు మా అందరూ కూడా మద్దతు తెలియజేయడానికి ఇక్కడ రావడం జరుగుతున్న నేపథ్యంలో రాజమండ్రిలో ఆయన్ని నిర్బంధించి ఇక్కడ మీరు పోయేదానికి అవకాశం లేదని చెప్పేసి ఆయన నిర్బంధించారు. ఆ సందర్భంలో మీరు కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకుంటే కానీ రాజీపేట పోవడానికి అవకాశం లేదని అంటే ఆయన కూడా పర్మిషన్ తెచ్చుకొని ఈరోజు రాజీపేట రావడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఆయన వస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో బాధాకరమైనటువంటి విషయం అయినప్పుడు కూడా ఆయన రావడం చాలా ఆనందకరమైన విషయం. ఈ సందర్భంగా ఇక్కడ వంట వార్పు కార్యక్రమం ఇక్కడే నిర్వహించాం. పెద్ద ఎత్తున జన సమీకరణ కూడా జరుగుతూ ఉంది. ఈ బోడే రామచంద్ర యాదవ్ గారు ఇక్కడికి వచ్చి మా అందరూ కూడా మద్దతుగా నిలిస్తే ఈ ఉద్యమానికి మరో చేదోడు వాదోడుగా ఉంటుందని మేము అందరూ కూడా అనుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క సందర్భాన్ని మేము ఏ విధంగా తీసుకున్నామంటే స్వాతంత్ర ఉద్యమానికి ఏ విధంగా అయితే ప్రజలందరినీ కూడా సమీకరించారో, ప్రజలందరినీ కూడా ఒక దగ్గర చేరారో, ఏ ఉద్యమం ఏ రీతిలో ఉద్యమం జరిగిందో దానికంటే ఎక్కువ రీతిలో ఈరోజు ఉద్యమం జరగడానికి బోడే రామచంద్ర యాదవ్ గారు రాక మాకందరూ కూడా అంత ఆనందకరంగా ఉంది. ఈరోజు బోడే రామచంద్ర గారు రాకనే ఎటువంటి ప్రసక్తిలో ఉన్న పోలీసులు కానీ వ్యవస్థ కానీ ఎవరు కూడా ఆపలేరు. మీరు ఆపాలని చూస్తే ఇక్కడ జరిగేటువంటి ఉద్యమం మరింత ఉద్రిక్తం చేసి రాష్ట్ర వ్యాప్త ఆందోళనకి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చంద్రయ్య గారు వస్తున్నారని మేము ఎంతో వంటలో ఇవన్నీ తయారు చేస్తున్నాం. తయారు చేసి స్టేజీలో పెట్టుకున్నాం. మాకు ఎంతో మద్దతు ఇస్తాడు, మాకు ఎంతో మేలు జరుగుతుందని ఆయన వచ్చినని మేము ఎంతో ఆశగా ఉన్నాం. మా ఊరు ప్రజలలో ఆశగా ఉన్నారు. మా ఊరితో పడి అలాగా 5 గ్రామాల ప్రజలు కూడా ఆశగా ఉన్నాం. మాకు బలగటాకు వద్దని మేము చెప్పుకుంటున్నాం. మేము వచ్చిన అధికారులతో మేము చెప్పుకుంటూ ఉంటే పోలీసు వారు మళ్ళీ ఇబ్బంది పెడుతున్నారు. పోలీసు వారు ఎట్టి పరిస్థితిలో మాకు మద్దతు ఇచ్చిన వ్యక్తిని ఇబ్బంది పెట్టకుండా మాకు మద్దతు ఇచ్చిన వ్యక్తిని ఎటు మా బాధలో చల్లారితారని మేము రామచంద్రయ్య వస్తున్నాడు, మేము ఎంతో ఆశగా ఉన్నాం. వంటలు తయారు చేసుకుంటున్నాం, టేజీ కట్టుకుంటున్నాం, ఎంతో ఆనందంగా ఉన్నాం. మాకు ఎంతో మద్దతు ఇస్తాడు. ఈ బల్క్ స్టాక్ కంపెనీ ఆగుతుందని మేము ఎంతో ఆనందంగా ఆశపడి ఉన్నాం మేము. అలాగని ఎవరిని అడ్డకంట పోలీసు వారు మాకు సహకరించాలా.
హోమ్ మినిస్టర్ అనితా గారు కూడా మాకు సహకరించాలా, మాకు మద్దతు ఇవ్వాలా. అలాగని మత్స్యకారులకి నమ్మించి ఓటు వేసుకున్నందుకు ఎంతో మేలు చేస్తుంది మా అనితా మేడం గారు అని మేము ఎంతో ఆశపడి ఉన్నాం. అలాగని బాబు చంద్రబాబు నాయుడు కూడా మత్స్యకారులు ఉంటే నేను ఉన్నానని చెప్పడం జరిగింది. మత్స్యకారులు ఎక్కడున్నా నా ప్యాను, నా కుడిపక్క, నా గుండెకాయ అన్నాడు. బాబు నుంచి ఎంతో ఇయ్యాలకి కూడా మాట చేరకంట ఎంతో ఆనందంగా మేము చూసుకుంటున్నాం. మాకు ఈ బలకంట కట్టకంట ఆనందంగా ఏరే కంపెనీలు ఏది కట్టుకున్నా ఉపయోగిస్తాం, కానీ మా మత్స్యకారుల జీవితాలు పట్టుకొట్టొద్దు. అలాగే వచ్చిన ఎట్రో వల్లే అనేక రకాలతో మా ఆడబిడ్డలు బాధలు పడుతున్నారు. ఆ పిల్లల పుట్టకంట ఆ కిడ్నీ లేకపోతే, గుండె జబ్బులతో, క్యాన్సర్తో బాధపడుతున్నారు ఎట్రో వల్లే. అలాగని మాకు బలస్టాక్ వద్దని మేము ఎంతో ఆనందంగా బాబు చంద్రబాబు నాయుడిని తినేవి, హోమ్ మినిస్టర్ అనితా మేడంని తినేవి, అలాగని ఎస్సీ గారిని తినేవి, డిఎస్పీ గారిని తినేవి, పవన్ కళ్యాణ్ గారిని తినేవి, అలాగా ఆయన రామచంద్రయ్యని తినేవి, అందరినీ మేము కోరుకుంటున్నాం. ఎంతో ఆశగా మేము ఎంతో మత్స్యకారులు ఎంతో ఆనందంగా ఉన్నాం. మాకు బలకస్టాక్ కంపెనీ వద్దని మరీ ఆనందంగా సెలవు తీసుకుంటున్నాం.
మండలం రాజీపేట గ్రామంలో గత 30 రోజులుగా ఈ ధర్నా కొనసాగుతున్న సంగతి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిందే. అయితే పోయిన ఆదివారం రామచంద్ర యాదవ్ గారు, బోడే రామచంద్ర యాదవ్ గారు మాకు మా ధర్నాను మద్దతిస్తూ రావడానికి ప్రయత్నిస్తే పోలీసులు అడ్డగించి మీకు పర్మిషన్ లేదని వెనక్కి తిరిగి పంపించడం జరిగింది. దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళి పర్మిషన్ తీసుకొని ఈరోజు వస్తారన్నట్టుగా పిలుపునిచ్చారు. అయితే ఆ కోర్టు పర్మిషన్ ఇచ్చినప్పుడు కూడా పోలీసు వారు దాన్ని మా ఊర్లో చాలా సంఘ వ్యతిరేక చర్యలు జరుగుతున్నాయని ఆయన అడ్డగించే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పుడు కూడా ఆయన వస్తానని మాకు ఖచ్చితంగా మాట ఇవ్వడం అయితే జరిగింది. ఆయన వస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే మా బోటు వాళ్ళకి సపోర్ట్ చేస్తే మేము మరింత ఉద్యమం ముందుకు తీసుకెళ్తామేమో, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళకుండా అడ్డగించాలనే ప్రయత్నంలో ప్రభుత్వం మమ్మల్ని చూస్తుందండి. ఎట్టి పరిస్థితుల్లోని మాకు మద్దతు ఇచ్చే వాళ్ళని మీరు మా గ్రామం రానించినా రానివ్వకపోయినా ఈ ధర్నా అనేది ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడు వెనకడిగేసే ప్రయత్నం అయితే మా రాజీపేట గ్రామం కానీ మత్స్యకార గ్రామాలు కానీ ఏవి చూడట్లేదు. ఎప్పుడు ముందుకు కొనసాగాలనే ప్రయత్నంతోనే ఈ బల్క్ డ్రగ్ని ఖచ్చితంగా ఆపాలనే ప్రయత్నంతోనే మేము చూస్తున్నాం. మా బోటు వాళ్ళకి సహాయం అందించడానికి వాళ్ళందరూ మాకు వస్తూ ఉంటే అడ్డగించే ప్రయత్నం ప్రభుత్వం చేయడం ఎంతవరకు సబబని ఈ సభాముఖంగా మేము ప్రశ్నిస్తున్నామండి. కోర్టు పర్మిషన్ తెచ్చుకున్నా సరే రానివ్వకపోతే ఇక ప్రభుత్వాలు ఎవరి మాట వింటాయి? చట్టాలను కాదని న్యాయాన్ని కాదని మీరు అతిథులుగా మీరు రాజకీయ నాయకులు చేస్తూ ఉంటే ఇంకా మేము ఎవరిని ఆశ్రయించాలి? ప్రజలనే వారు పోలీసులు ఆశ్రయిస్తాం, లేదంటే కోర్టును ఆశ్రయిస్తాం. చట్టం మొత్తం రాజకీయ నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. న్యాయం కూడా వెళ్ళిపోతుందా? న్యాయం చెప్తుంది ఖచ్చితంగా మీరు అక్కడికి వెళ్ళండి, వాళ్ళకి మద్దతు ఇవ్వండి అని చెప్పేసి న్యాయ కోర్టులో మాకు ఆయనకు పర్మిషన్ ఇస్తే వీళ్ళు ఇష్టారీతిగా ఎస్పీ గారు అంటారు రాజీపేటలో సంఘ విద్రోహ శక్తులు ఉన్నాయి, అక్కడికి వెళ్తే మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్తారంట. రాజీపేటలో ఇప్పుడు వరకు ఏ విధమైన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందనేది ఆ ఎస్పీ గారు మాకు తెలియజేయాలి. అదేవిధంగా వచ్చే వ్యక్తిని మేము ఆహ్వానిస్తున్నాము అంటే మాకు మద్దతు తెలపడానికి వచ్చే వ్యక్తిని మేము ఖచ్చితంగా ఆహ్వానిస్తాము. ఆయన మీరు అడ్డగించే ప్రయత్నం చేస్తే మేము ఎంతవరకైనా సరే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి రాజీపేట గ్రామ తరపు నుంచి చెప్పడం జరుగుతుందండి.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం. నా పేరు ఎరుపిల నాగేశు. రాజీపేటలో 20 రోజులుగా మహాధరణ చేస్తున్నాం. శాంతి ధర్నా చేస్తుండగా మాకు రామచంద్ర యాదవ్ గారు మాకు మద్దతుగా ఇంతకుముందు 10వ తారీఖుని మద్దతు ఇచ్చారు. అయినా ఇప్పుడుకో వస్తున్నప్పుడు చెప్పే పోలీసులు అడ్డయిస్తే మళ్ళా కోర్టు పర్మిషన్ తీసుకొని ఇప్పుడు ఈవేళ వస్తున్నాడు. ఆయన మా దానికి ఆశపని జనాలందరూ ఎలర్ట్గా ఉన్నాం. ఆయన రావడం వల్ల మాకు చాలా ఆనందం కూడా కలిగింది. జనాలు ఉత్సాహంగా ఉన్నాం. మా ధర్నా సక్సెస్ఫుల్ అవుతుంది. మా కంపెనీ వెనక తగిలేస్తామని బల్ట్రక్ కంపెనీ మాకు వద్దని పోరాడుతున్నాం. దాంట్లో మాకు మద్దతు ఇస్తున్నాడు ఆయన. మాకు చాలా సంతోషం అయింది. మాకు చాలా ఆనందంగా అన్ని ఊరు ప్రజలు కూడా మాకు వచ్చి ధర్నాకు మద్దతు ఇస్తున్నారు. అయినా కూడా అలాగే వస్తున్నాడు ఆయన. అలా మా గ్రామస్తులు మెచ్చగాల 16 గ్రామాలు కూడా మా గ్రామంలోని మా ఊర్లోని మాకు ప్రతిరోజు మద్దతు ఇస్తే కలుపుతున్నారు. దానికి మా పూర్తి సమ్మతిని ఆయన కోరుకుంటున్నాం రమ్మని. మాకు చాలా ఆనందంగా ఉన్నది కాబట్టి ఈవేళ ఉత్సాహంగా మా వంటల వ్యవహారం అన్నీ చేసుకుంటున్నాం అన్న ధైర్యంతో దాదాపు 2000 జనాభా గ్రామంలో వచ్చే ఉన్నది. దాంతో పాటు నాయకులు కానీ బోర్డు రామచంద్ర యాదవ్ కానీ ఈవేళ వస్తున్నాడని మేము అలర్ట్గా ఉన్నాం తప్ప మాకు అన్న సంపూర్ణంగా అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఆయన రావడం వల్ల మాకు చాలా గ్రామానికి మాకు పుణ్యంగా మాకు ఎంతో కోరుకున్నాం. సెలవు తీసుకుంటున్నాను.